నమస్తే అండి, welcome to my channel. నా పేరు సుష్మా. ఈరోజు నేను బీరకాయ పచ్చి శనగపప్పు కూర ఎలా తయారు చేసానో చూపిస్తానండి. ఇది అన్నంలోకి, పుల్కాలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా తయారు చేసానో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. బీరకాయ ముక్కలు, జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ కూడా వేసుకోండి. అలాగే నానబెట్టి ఉంచుకున్న పచ్చి శనగపప్పు నేను ఒక 2-3 గంటల సేపు నానబెట్టుకున్నానండి. కరివేపాకు, ఆయిల్, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, గరం మసాలా, ఉప్పు తగినంత. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి దోరగా వేయించుకోండి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. ఇందులో నానబెట్టి ఉంచుకున్న పచ్చి శనగపప్పు కూడా వేసి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. అందులో కరివేపాకు కూడా వేసేయండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేయండి. ముందుగా బీరకాయ చేదు ఉందో లేదో చూసుకొని అప్పుడు మీరు వేసుకోండి. ఇలాగ అంతా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోండి. అందులో ఇప్పుడు పసుపు, అలాగే ఉప్పు తగినంత, అలాగే జీలకర్ర పౌడర్ వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు ఉడకాలి కదండి, ఒక 10-15 నిమిషాలు ఇలాగ మూత పెట్టి మగ్గనిద్దామండి. మూత తీసి ఇప్పుడు చూస్తే చూసారా వాటర్ ఎలా వచ్చినాయో. ఈ వాటర్ అయితే మనకి చాలండి, మళ్ళీ మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుందామండి. సో కారం వేసుకున్న తర్వాత చూసారా ఇంకా కొంచెం వాటర్గా ఉంది కదా, ఈ వాటర్ అంతా పోవాలి. నూనె కొంచెం పైకి వచ్చేలాగా ఉంచుకోవాలండి. సో ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చి శనగపప్పు కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో నేను కలుస్తాను. బాయ్ బాయ్ అండి అందరికీ.